మాకు అత్యంత సన్నిహితులైన LOVE GOSPEL వీక్షకులందరికీ సర్వశుభాలు తెలియచేస్తూ ఉన్నాం. ఈ వీడియో పూర్తిగా చూడండి, అద్భుతమైన విశ్లేషణ చివరి వరకు ఉంటుంది. సో దీనిలో ఉన్న నిజాలు అనేవి నిర్మోహమాటంగా తెలియచేయబడతాయి. ఇండియాలో ఒక స్కెల్టన్ దొరికింది, అది Ghatotkachudiది అని వార్తలు వింటున్నాం. అలాగే జెరూసలేంలో గొలియాతు స్కెలిటన్ దొరికింది అని చెప్పి గెయిన్ స్కెలిటన్ గురించిన వార్తలు కూడా విన్నాం. అసలు ఈ స్కెలిటన్ ఎక్కడ దొరికింది? ఇండియాలోనా, జెరూసలేంలోనా? ఇది గొలియాతుదా, Ghatotkachudiదా? ఈ వివరణంతా పూర్తిగా చూద్దాం, వినండి. డిస్కవరీ ఛానల్ వారు పురాతనమైన ఎనభై అడుగుల గెయింట్ హ్యూమన్ స్కెలిటన్ అనేది కనుగొన్నారు అని, ఈ అస్థిపంజరం ఇండియాలో దొరికింది, అది కూడా నార్త్ ఇండియాలో కనుగొనబడింది అని చెప్తున్నారు. వార్తలు కూడా వచ్చాయి. ఇది చూడడానికి పెద్దగా ఉంటుంది, గెయింట్ స్కెలిటన్గా ఉంది అని. అంతేకాకుండా ఇండియన్ ఎపిక్ మహాభారతంలో భీముని యొక్క కొడుకు Ghatotkachudu, ఈ Ghatotkachuడిని పోలి ఉందని వార్తలు వచ్చాయి. వీడియోలు కూడా చాలా వైరల్ అవుతాయి కూడా. Ghatotkachuడిని పోలి ఉంది అనే వార్తలు వస్తే పోలి ఉంది అనే మాట మర్చిపోయి Ghatotkachuని స్కెలిటన్ దొరికింది అని న్యూస్లు, వీడియోలు, ప్రవచనాలు ఇలా చాలా చోట్ల వైరల్ అవటాన్ని మనం చూస్తాం. ఆ మధ్య చాలా బాగా వీటి గురించి డిస్కషన్ ఎక్కువ జరిగేది. బట్ నిజానికి ఏ స్కెలిటన్ కనుగొనబడలేదు. రియల్గా ఎనభై అడుగుల హ్యూమన్ స్కెలిటన్ అనేది లేనే లేదు. సోషల్ మీడియాలో వీటి గురించి వచ్చి ఇలా ప్రకటించినవన్నీ కూడా ఫేక్ న్యూస్లే. మీకు కాలమిటా కాస్మికా గురించి తెలుసా? వీలైతే సెర్చ్ చేసి చూడండి. దీన్నే కాస్మిక్ మ్యాగ్నెట్ అని కూడా అంటారు, లేదా కాలమిటా కాస్మికా అంటారు. ఈ కాలమిటా కాస్మికా అనేది కాంటెంపరరీ ఆర్ట్వర్క్. ఈ ఆర్ట్వర్క్ ఇది ఈ ఆర్ట్వర్క్ చేసింది గినోడి డొమినిక్స్ అనే వ్యక్తి చేశాడు. ఇటలీ దేశపు ఇటాలియన్ సెంటర్లో ప్రాచీన కాలం నాటి హోలీ ట్రినిటీ చర్చ్ దగ్గర ఈ యొక్క కాంటెంపరరీ ఆర్ట్వర్క్ అనేది చేశాడు ఈయన. ఒక భారీ స్కెల్టన్ ఆకారంలో ఈ ఆర్ట్ అనేది చేశాడు. ఇది ఒక స్మారక చిహ్నంలా యాంథ్రోపోమోర్ఫిక్ అస్థిపంజరం, అది అలా అస్థిపంజరంలా తయారు చేశాడు. ముక్కు దగ్గర మాత్రం పక్షి ముక్కు ఆకారంలో పొడుగుగా చేశాడు. ఈ కాస్మిక్ మ్యాగ్నెట్ ఫైబర్ గ్లాస్తో తయారు చేయబడింది. అంటే fibre glass, iron and polystyrene ఇలాంటి పదార్థాలతో తయారు చేయబడింది. ఇరవై నాలుగు మీటర్ల పొడవు, తొమ్మిది మీటర్ల వెడల్పు. దీన్నే న్యూస్లో ప్రచురించేటప్పుడు దాన్ని మిస్అండర్స్టాండింగ్ చేస్తున్నారు. తెలియక, భాష తెలియక, వీళ్ళైతే వివరాలు తెలియక భారీ స్కెల్టన్ దొరికింది, అది కూడా ఇండియాలో దొరికింది అని మహాభారతంలో Ghatotkachuనిది అని చెప్పి తెగ వైరల్ చేశారు. బట్ అది నిజం కాదు. ఈ ఇటాలియన్ ఆర్టిస్ట్ గినోడి డొమినిక్స్ తయారు చేసిన ఆర్ట్ వర్క్ ఇది. అందుకే అందరినీ సర్ప్రైజ్ చేసి క్యూరియాసిటీని పెంచేసింది ఈ ఆర్ట్ వర్క్. ప్రస్తుతం కూడా ఈ ఆర్ట్ వర్క్ ప్రదర్శనలో ఉంచారు, ఈ ఆకారం ప్రదర్శనకు ఉంచారు. రోమ్లో ఉన్న ఒక స్పెషల్ మ్యూజియంలో దీన్ని ఉంచారు, దీన్ని ప్రదర్శనకు ఉంచారు. మ్యూసియో నజినాలే దెల్లా ఆర్టి డెల్ అనేటువంటి ఒక మ్యూజియం ఉంటుంది, దాంట్లో ఉన్నది. దీన్ని పంతొమ్మిది వందల తొంభైలో ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేశారు ఫ్రాన్స్లో.
రెండు వేల ఏడులో ఇది తరలించే క్రమంలో బీభత్సంగా వైరల్ అయింది. ఈ మధ్య సోషల్ మీడియా వచ్చాక మరొకసారి తప్పుగా వైరల్ అవుతూనే ఉంది ఈ విషయం గురించి. సో ఇది దీని యొక్క ఫ్యాక్ట్. ఇక నెక్స్ట్ గొలియాతు స్కెల్టన్ గురించి చూద్దాం. గొలియాతు స్కెల్టన్ డిస్కవరీ అనేది మనకు చాలా కాలం నుంచి ఫేమస్ అవుతున్నటువంటి న్యూస్. ఈ గొలియాతు స్కెల్టన్ డిస్కవరీ ఇమేజెస్ వాటి కలెక్షన్ కూడా చూడండి. పంతొమ్మిది వందల తొంభై మూడులో టాబ్లాయిడ్ ఆర్టికల్ గొలియాతు స్కెల్టన్ గురించి స్పెషల్గా రాసింది. ఆ కలెక్షన్ ఫొటోస్ చూడండి, పెద్ద స్కెల్టన్, బైబిల్లో ఉన్న గొలియాతు అని వ్రాసుకొచ్చాయి. ఈ అస్థిపంజరం గొలియాతుదే అని వాదన కూడా ఉంది. అంతేకాదు జెరూసలేంలో రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి నెలలో విపరీతంగా ఇది వైరల్ అయింది. ఆన్లైన్లో అందరూ కూడా చూసి ప్రజలు ఆదరించారు దీన్ని. కనిపిస్తున్నటువంటి పుర్రెలు, అస్థిపంజరాలు గొలియాతువి కాదు, అసలు రీసెంట్వి కూడా కాదు. అలాంటి ఆర్కియాలజికల్ ఎవిడెన్సెస్ అనేవి, అలాంటి డిస్కవరీ అనేది లేదు. బట్ ఆన్లైన్లో వేరియస్ ఫార్మేట్స్లో ఉంది కానీ ఫిజికల్గా ఎక్కడా లేదు. ఇది ఫిజికల్గా లేదు, ఆన్లైన్లో మాత్రమే ఉంది, వైరల్ అవుతుంది. ఎందుకంటే ఈ స్కెల్టన్లు అన్నీ ఒకటి కాదు, వేరువేరు ప్రాంతాల నుంచి వేరువేరు రకరకాల కారణాల వల్ల వచ్చాయి. అలా అని ఫిజికల్గా లేవివేమి, బైబిల్లోని గొల్యాతువేమి కాదు, it's a myth. Goliath skeleton గురించి చూద్దాం. వీక్లీ వరల్డ్ న్యూస్ అనేది గొల్యాతు పుర్రెగా అస్థిపంజరంగా కనుక్కొని వ్యాపించడానికి కారణమైంది ఈ వీక్లీ వరల్డ్ న్యూసే. ఈ ట్యాబ్లాయిడ్ పబ్లిష్ చేసిన చిత్రాలన్నీ, ఈ ఫొటోస్లను చూడండి, ఉద్దేశపూర్వకంగానే చూపించింది. పంతొమ్మిది వందల తొంభై మూడు జూన్లో ఒక ఆర్టికల్ రాశారు వీళ్ళు, భారీ అస్థిపంజరంలో దొరికింది అని. భారీ అస్థిపంజరపు పుర్రె అనేది, అది కూడా గాయపడిన పుర్రె, నుదుటి మీద గాయపడిన పుర్రె గురించి ఆర్టికల్ వ్రాస్తే ఆ తర్వాత వాటి గురించి కల్పిత కథలు పుట్టుకొచ్చేశాయి. ఇరవై నాలుగు సంవత్సరాల పూర్వం ఆ ఆర్టికల్ నేటికి వాడుతున్నారు. ఇప్పటికీ కూడా ఆ ఆర్టికల్ వైరల్ అవ్వడాన్ని మనం చూస్తున్నాం. మ్యాజిక్ ఏంటి అంటే, ఒక ఆర్కియాలజిస్ట్ డాక్టర్ రిచర్డ్ మార్టిన్ అనేటువంటి వ్యక్తి రెండు వేల పద్దెనిమిదిలో ఫిబ్రవరి నెలలో వీక్లీ వరల్డ్ న్యూస్లో చెప్పిన విషయం ఏంటంటే, వ్యాలీ ఆఫ్ ఏలాలో వ్యాలీ ఆఫ్ ఏలాలో మేము భారీ స్కెల్టన్ని కనుగొన్నాం. ఆ ప్రదేశం జూడియన్ మౌంటైన్స్ దగ్గర ఉంటుంది అని. ఆ Judean mountains valley of Elah దగ్గరే దావీదు గొలియాతుని చంపినారు. అలాగే ఆ గొలియాతు యొక్క యుద్ధం అక్కడే జరుగుతుంది. దావీదు గొలియాతు యుద్ధం జరిగిన ప్లేస్ అదే కాబట్టి దాని గురించి అక్కడ మాట్లాడారు. ఆ ప్రదేశంలో దొరికిన ఈ స్కెల్టన్ భారీగా ఉంది. ఈ స్కల్ అనేది రెండు వేల తొమ్మిది వందల సంవత్సరాల నుంచి మూడు వేల సంవత్సరాల పూర్వం ఉంది అని బైబిల్లో కరెక్ట్గా దావీదు గొలియాతు యుద్ధం జరిగిన కాలం నాటిదే, దానికి కరెక్ట్గా సరిపోతుంది అని చెప్పాడు. ఈయన ఫైనల్గా ఆర్కియాలజికల్ ఇయర్ అన్నాడు ఈ బెస్ట్ ఆర్కియాలజికల్ డిస్కవరీని, అందుకే బెస్ట్ ఇన్ the year అంటాడు. నిజానికి గొలియాత్ డిస్కవరీ అనేది లేదు, రీసెంట్గా ఏమీ లేదు, అసలు అది నిజం కూడా కాదు. ఆ వీక్లీ వరల్డ్ న్యూస్కి సంచలనాత్మకంగా మారిపోయింది ఆ న్యూస్. పంతొమ్మిది వందల తొంభై మూడులో గొలియాతు కథనంతో చాలా కథలు పుట్టుకొచ్చాయి. న్యూస్ అనేది నిజం కాదు, మరి ఆ స్కల్ ఏంటి, ఎక్కడిది అనేది మీకు డౌట్ రావచ్చు, దాని గురించి కూడా చెప్తాను. దీని అసలు మూలం ఏంటంటే రెండు వేల ఎనిమిదిలో ఆర్కియాలజికల్ అనామలీస్ ట్వెల్వ్ అనేటువంటి ఒక కాంటెస్ట్ జరిగింది.
అంతేకాదు, సైజ్ మ్యాటర్ ఫోర్ అనే కాంటెక్స్ట్ కూడా జరుగుద్ది ఆన్లైన్లో. అది హోయాస్ ఫోటోగ్రఫీ మీద జరిగింది. వర్త్ థౌజండ్ అనేటువంటి వెబ్సైట్ పెట్టినటువంటి ఆన్లైన్ కాంటెక్స్ట్ అనుకుంటా ఇదంతా. సో వర్త్ థౌజండ్ అనేటువంటి వెబ్సైటు ఇప్పటికీ కూడా కొన్ని కొన్ని అద్భుతమైనటువంటి క్రియేటివిటీతో కూడినటువంటి ఫొటోస్తో కూడిన కాంటెస్ట్లు జరుగుతూనే ఉంటాయి. ఆ వెబ్సైట్ చూస్తే మీకు అర్థమవుతుంది. దీనిలో భాగంగానే, ఈ కాంటెస్ట్లో భాగంగానే archaeological anomalies twelve and size matters four అనే కాంటెక్స్ట్లో భాగంగానే భ్రమింపచేసేటువంటి ఫోటోగ్రఫీని తయారు చేశారు. అట్లాంటీస్ని కానీ, రెండు వేల సంవత్సరాల పూర్వపు కోకోకోలాని కానీ, లేదా గైంట్ స్కల్ని కానీ, ఎలాంటి సబ్జెక్ట్ అనమాట వారికి, అలాంటి సబ్జెక్ట్ మీద వాళ్ళు తయారు చేయాలి. గేమ్ రూల్ ప్రకారము ఒక ఆర్కియాలజికల్ డిస్కవరీ లాగా, అది కూడా రియల్గా అనిపించేలాగా తయారు చేయాలి అనేది వారి రూల్. కొంతమంది అలా మ్యానిప్యులేటెడ్ ఇమేజెస్ అనేవి క్రియేట్ చేశారు. వాటిని భారీ స్కల్గా, అస్థిపంజరంలాగా, వరల్డ్ డిస్కవరీలాగా ఫోటోని మ్యానిపులేట్ చేసి తయారు చేశారు. ఇలా సైజ్ మ్యాటర్ ఫోర్ అనే కాంటెక్స్ట్ కూడా జరిగింది. ఇలానే అనేకమైన పిక్చర్స్ అనేవి వచ్చేసాయి. అలాగే ఈ పిక్చర్స్లోని భారీ స్కెల్టన్ పొడుగ్గా ఉంది. వర్త్ థౌజండ్ కాంటెస్ట్లో తయారు చేయబడింది ఇది. ఈ వెబ్సైట్లో బ్లాక్ బుక్ అనేటువంటి యూజరే ఈ భారీ పుర్రెను క్రియేట్ చేశాడు. సో అటు ఇటు పడుకుని ఉన్నటువంటి భారీ పుర్రెను కనుగొన్నారు అనేది బ్లాక్ బుక్ అనే యూజర్ అనేవాడు క్రియేట్ చేశాడు. అలాగే ఈ పిక్చర్లో కనిపిస్తున్న భారీ స్కెల్టన్ పొడుగ్గా ఉంటుంది. సో వర్త్ థౌజండ్ కాంటెస్ట్లో తయారు చేయబడింది. విట్మెత్ ఫిఫ్టీ సెవెన్ అనే యూజర్ క్రియేట్ చేశాడు, అమెరికా డిజైనర్ ఆయన. సో ఇది కూడా ఆ కాంటెస్ట్లో భాగమే. రెండు వేల పదకొండు ఆగస్ట్ నెలలో ఈ ఫోటోషాప్లో చేసినట్లు నిర్ధారించుకున్నారు వాళ్ళు. ఇవే కాదు, తమిళనాడులో దొరికిందని, నార్త్ ఇండియాలో దొరికిందని, అలాగే జెరూసలేంలో దొరికిందని, థాయిలాండ్లో, సౌదీ అరేబియాలో ఇలా కొన్ని కొన్ని చోట్ల ఇలాంటి డిస్కవరీస్ అనేవి దొరికాయి అని, భారీ గెయిన్ స్కెల్టన్స్ దొరికాయని, స్కల్ దొరికింది అని చెప్పి వైరల్ అవుతున్నాయి. చాలా రకాల స్కెల్టన్స్, స్కల్స్ ప్రచారంలో ఉన్నాయి. అలాగే నేషనల్ జియోగ్రఫిక్ సొసైటీ ఇలాంటి గెయిన్ డిస్కవరీస్ తయారు చేశారు అని కూడా చెప్తారు. అలాంటి గెయిన్ డిస్కవరీస్ ఏమీ కూడా వారు కనుక్కొనలేదు. చాలా ఫొటోస్లో నేషనల్ జియోగ్రఫిక్ డిస్కవరీ అంటున్నారు. వారు తయారు చేసినవి, కనుగొనేవి చిన్న చిన్నవి అవి వేరు. బట్ వీళ్ళు గెయిన్ స్కెల్టన్కి ఎడిట్ చేసి పంపుతున్నారు. డిజిటల్ ఆల్టర్డ్ ఫోటోగ్రాఫ్స్ ఇవన్నీ. అలాగే రెండు వేల రెండులో వుడెన్ ప్లాట్ఫామ్ మీద గెయింట్ని సృష్టించారు. దాన్ని షోవెల్ వీల్డింగ్ ఆర్కియాలజిస్టులు స్కేల్ పెట్టి పట్టుకున్నట్టు, కొలుస్తున్నట్టు చిత్రాలను కూడా చూపించారు. అలా చుట్టబడి కనిపిస్తుంది అది అక్కడ. బట్ అది కూడా ఫేకే. రెండు వేల నాలుగు నాటికి డిస్కవరీ అని చెప్పి కనుగొన్నారు అని చెప్పి అందరూ కూడా బ్లాగ్స్లో, మెయిల్స్లో పెట్టేశారు. వైరల్ అయిపోయింది, ప్రజాదరణ పొందింది. గెయిన్ స్కెల్టన్ అనార్థడ్ అనేటువంటి టైటిల్ కూడా మారుమ్రోగిపోయింది. అప్పటి ప్రయత్నమే రెండు వేల ఏడులో రివైవల్గా మారిపోయింది. సోషల్ మీడియా వచ్చాక అది ఒక వైరల్ న్యూస్గా మారిపోయింది. రెండు వేల ఏడులో నేషనల్ జియోగ్రఫిక్ వారు వీటినే ర్యాంఫెంట్ రిపోర్ట్ అండ్ పిక్చర్స్ అంటున్నారు. ఇవన్నీ నిజానికి ఫోటో ఫ్యాంకీస్ అని చెప్పారు. విపరీతంగా ఫ్లో అవుతున్నాయి, ప్రపంచవ్యాప్తంగా ఫ్లో అవుతున్నాయి. ఇవన్నీ ఫోటో ఫ్యాంకీస్ తప్ప నిజం కాదు అని చెప్పి నేషనల్ జియోగ్రఫిక్ వాళ్ళు కూడా చెప్పారు.
థాయిలాండ్లో రెండు వేల పదిహేడులో ఒక స్కెల్టన్ దొరికిందని సర్పంతో పోరాడిన అస్థిపంజరం అని చెప్పేసి అన్నారు. యుఎస్ఏ టుడేతో సహా అది ఫాల్స్ క్లెయిమ్ అని చెప్తున్నా కూడా అది చాలా బాగా వైరల్ అయిపోయింది. థాయిలాండ్లో క్రాబీ అనేటువంటి ప్లేస్లో ఒక కేవ్లో దొరికింది. ఆ స్కెల్టన్ ఫోటోలు ఫేస్బుక్లో వైరల్ అయ్యాయి. అది స్కెల్టన్ కానే కాదు, థాయిలాండ్లో ఒక ఆర్ట్ ఇన్స్టాలేషన్ వర్క్ అది. ఆర్ట్ ఎగ్జిబిషన్ అనే దానికోసం రెడీ చేస్తున్నప్పుడు తీసినటువంటి పిక్చర్ అది. తైవాన్ మినిస్ట్రీ ఆఫ్ కల్చర్ వారు కూడా అదే చెప్పారు. ఒక ఎగ్జిబిషన్ కోసం ఒక ఆర్ట్ని తయారు చేసి పెట్టే క్రమంలోనే తయారు చేస్తున్నప్పుడు తీసినటువంటి ఫోటో అని. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే సౌదీ అరేబియాలో భారీ గెయిన్ స్కెల్టన్ దొరికింది అన్నారు. జాగ్రత్తగా చూడండి, ఒరిజినల్ ఫోటో ఇక్కడ ఉంది, దీన్ని ఆల్టర్డ్ ఫోటోగ్రఫీ వేరే, ఇది ఒరిజినల్ ఫోటోగ్రాఫ్. ఆఫ్రికాలో యూనివర్సిటీ ఆఫ్ చికాగో వారి పరిశోధన అది. ఇంకొకటి ఏంటంటే గెయిన్ స్కల్ అని చెప్పి ఇంకొక ఎక్స్పోజింగ్ పిక్చర్ అనేది ఉంటుంది. ఇది దీని ఒరిజినల్ పిక్చర్. సో మార్ఫింగ్ చూడండి, ఇలా చాలా రకాల గ్రాఫిక్స్ అనేవి మనం చూస్తున్నాం, చాలా రకాల ఫోటో ఫ్యాంకీస్ అనేవి మనం చూస్తున్నాం. నిజమేదో అబద్ధమేదో తెలుసుకోలేనంత టెక్నాలజీలో ఇప్పుడు మనం ఉన్నాము, అంత ఫ్రాంకీస్ని వాళ్ళు తయారు చేయగలుగుతున్నారు. ఇలా చాలా వీడియోస్ కూడా వైరల్ అవుతున్నాయి. నిజానికి ఆంథ్రోపాలజీలో ప్రపంచంలో సైంటిస్టులు నిజమైన పరిశోధనలు చేస్తున్నారు, నిజమైన అస్థిపంజరాలు కనుగొంటున్నారు. వాటి మధ్య ఇలా చాలా రకాల ఫాల్స్ న్యూస్లు, ఫాల్స్ ఆల్టర్ పిక్చర్స్ వైరల్ అవుతున్నాయి. సమాజానికి తప్పుడు వార్తలు అందిస్తున్నాయి, మనకే తెలియకుండా నమ్మేలా చేస్తున్నాయి. నిజమేదో అబద్ధమేదో తేల్చుకోలేకపోతున్నాం. మనం కల్పిత కథల వైపు ఆధారపడవలసిన అవసరం లేదు. ఇవి యూజ్ చేసి ప్రకటించవద్దు అని చెప్పే ప్రయత్నం మాత్రమే ఈ వీడియో. సో నిజాలు తెలుసుకోవడానికి అండ్ ప్రకటించేటప్పుడు నిజమో కాదో తెలుసుకొని మీరు ప్రకటించడానికి ఇది ఉపయోగపడుతుంది. నిజమైన డిస్కవరీస్ కానీ, సత్యాలు కానీ, సైంటిఫికల్ కొన్ని ఎవిడెన్స్, ఆర్కియాలజికల్ ప్రూఫ్లు కానీ చాలా రకాలుగా కొన్ని చోట్ల మనకు కనిపిస్తున్నాయి. అసలు నిజాన్ని రానివ్వకుండా ఇలాంటి ఫాల్స్ న్యూస్లు మరొక అద్భుతాన్ని సృష్టిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త వహించండి. ఈ విషయంపై మీకు ఒక క్లారిటీ అనేది వచ్చింది అని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఇతరులకు కూడా ఉపయోగపడుతుంది, షేర్ చేయండి. మరొక అద్భుతమైన అంశంతో మరొక వీడియో ద్వారా నేను ముందుకు వస్తాను. అంతవరకు దేవుని మహా ఉన్నతమైన కృప కాపుదల మీ అందరికీ తోడై ఉండి బలపరచునుగాక. ఆమేన్.